రామటాకి దగ్గర ఉన్న Falak restaurantకి వెళ్ళామండి. ఎక్కడైతే మంది ఓపెన్ చేశారు, కొత్తగా మంది ఓపెన్ చేశారు కదా, ఎలా ఉంటుందో చూడడానికి వెళ్ళాం. ఎక్కడైతే చాలా పెద్దగా ఉందండి ప్లేస్ అయితే చాలా బాగుంది కూర్చోవడానికి. మనం అయితే వెళ్ళగానే ఒక టేబుల్ వేసి దాని మీద అయితే మనకి ఫస్ట్ అయితే సూప్ సర్వీస్ చేశారండి. సో ఇదైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తారంట. ఫస్ట్ మందికి రావడానికి కొద్ది టైం పడుతుందని చెప్పి సూప్ ఇచ్చారు. ఇదైతే చాలా బాగానే ఉందండి సూప్ అయితే. అలాగా మేము ఆర్డర్ చేసామంట. ఇక్కడైతే రేట్స్ చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. మంది 250కే స్టార్ట్ అయి ఉంది. సూప్ అయితే చాలా బాగుందండి. సూప్ తాగిన తర్వాత మనం ఆర్డర్ చేసిన మంది ఫిష్ మంది ఒకటి, అలాగే ప్రాన్స్ మంది ఒకటి, రెండు ఆర్డర్ చేసామండి. ఫస్ట్ అయితే ఫిష్ వచ్చింది. ఫిష్ తినడం చాలా బాగుందండి. తర్వాత ప్రాన్స్ వచ్చింది. ప్రాన్స్ కూడా పర్వాలేదు, కానీ ఫిష్ అయితే చాలా బాగుందండి. వర్త్ అండి ఫిష్ అయితే. నేనైతే ఫిష్ సజెస్ట్ చేస్తాను. ఫిష్ చాలా బాగుంది. మేమైతే ఆఫీస్ బ్రేక్లో వచ్చామండి తినడానికి. మీరైతే ఎంతమంది ఇలాగ ఆఫీస్ బ్రేక్లో బయటకు వెళ్ళి తింటారో కామెంట్ చేయండి. మేమైతే ఎవ్రీ ఫ్రైడే ఇలాగ బయటకు వెళ్తూ ఉంటాం ఫ్రెండ్స్తో పాటు. ఇంతవరకు మీరు ఎవరైనా Falak restaurantకి వెళ్ళకపోతే ఒకసారి నేను సజెస్ట్ చేస్తాను, వెళ్ళండి. రేట్స్ అయితే ప్రైజెస్ చాలా తక్కువ ఉంటాయండి ఇక్కడ. మంది అయితే 250 రూపీస్కే స్టార్ట్ అవుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.